తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక డిసెంబర్ నెల ఇరవై ఏడవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము ఇనుము అతని ప్రాణమును బాధించెను కీర్తన గ్రంథము నూట ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను దీన్నే మరో విధంగా చెప్పాలంటే అతని హృదయం ఇనుములాగా దృఢమయ్యింది చిన్నతనంలోనే ఎన్నో బాధ్యతలను నెత్తిన పడడం న్యాయంగా రావాల్సింది రాక రాకపోవడం ఆత్మలో పొంగే హుషారికి ఎప్పుడూ ఆనకట్టపడుతూ ఉండడం ఇవన్నీ దృఢ చిత్తాన్ని అచంచల నిశ్చయతను ధీరత్వాన్ని అన్నిటికీ తట్టుకొని నిలబడగలిగే దీక్షను ఇస్తాయి వ్యక్తిత్వం విలక్షణం కావడానికి ఇవన్నీ సోపానాలే శ్రమల నుండి దూరంగా పారిపోకండి మౌనంగా ఓపికగా వాటిని సహించండి వీటి ద్వారానే దేవుడు మీ హృదయాల్లోకి ఇనుమును ప్రవేశపెడతాడు దేవునికి ఉక్కు మనుషులు కత్తులు ఇనుములాగా దృఢమైన మనస్తత్వాలు కావాలి ఇనుప పరిశుద్ధులు కావాలి అయితే మానవ హృదయాన్ని ఇనుములాగా చేయడానికి శ్రమలు తప్ప వేరే ఉపాయం లేదు గనుక దేవుడు మనుషుల్ని శ్రమల పాలు చేస్తాడు నీ జీవితంలోని అతి శ్రేష్టమైన సంవత్సరాలు నిస్త్రాణగా గతించిపోతున్నాయా అడుగడుక్కి అపార్థాలు ప్రతిఘటనలు పోషణలు ఎదురవుతున్నాయా నిరుత్సాహపడవద్దు ఈ సమయమంతా వ్యర్థం అనుకోవద్దు దేవుడు ఈ సమయమంతా నిన్ను ఉక్కు మనిషిగా చేయడానికి వాడుకుంటున్నాడు శ్రమలనే ఇనుప కిరీటాన్ని ధరించగలిగితేనే మహిమ అనే పసిడి కిరీటం దక్కుతుంది నీ హృదయాన్ని దృఢతరం ధైర్యవంతం చేయడానికే ఇనుము నీ హృదయంలోకి ప్రవేశిస్తున్నది దారిలోని ఆటంకాలను లెక్క చేయకు చలిని రోజంతా వీచే వడగాలుల్ని పరిగణించకు కుడికి కాని ఎడమకు కానీ తిరగకు రాత్రిని నాపలేదు దారి ఇంటి దారే కాబట్టి తిన్నగా సాగిపోతావు ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆ మీన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవా జీవాధిపతి మా కొరకిస్తున్న ఇక మంచి వర్తమానాలను బట్టి వంద రూల స్తోత్రం తండ్రి దేవా ఈ దినము కూడా ప్రవ్వా మా హృదయాల్ని ఇనుములాగా చేయటానికి ఉక్కులాగా చేయటానికి శ్రమలు ఏ విధంగా దోహదం చేస్తాయో శ్రమలు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలియజేస్తూ వచ్చినందుకు అందరం స్తోత్రములయ్యా అవును తండ్రి మేము శ్రమల నుంచి పారిపోయే వారిగా ఉండకుండా శ్రమలను ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి అయ్యా మేము నీ కొరకు ఉక్కు మనుషుల్లాగా ఉండాలి ప్రభావ అయ్యా తండ్రి నీవే సహాయం చేసి లాంటి మనస్తత్వాలు కలిగి ఉండేలాగా నీ కృప నీ సహాయం మాకందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి ఎడారిలో సెలల్ వించిన ప్రతి ఒక్కడని పేరు పేరు వరసిన దీవించి ఆశీర్వదించి వారిని ఆత్మీయ స్థితిలో ఉన్నతమైన స్థితులకి ఎదిగేలాగన ప్రభు ఇనుములాగా ఉక్కులాగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి ఈ దినమున ప్రభు అస్వస్థతగా ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అనేకులు ప్రభు క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా ఊపిరితిత్తులు సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా ఆయా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు తండ్రి అనేకమైన చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా కనికరం చూపించి వారికి స్వస్థత విజయం విడుదల దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి వెన్నునొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభా కీలనొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా తలనొప్పితో బాధపడే ఉన్నారు ప్రభావ ఇంకా ప్రభా బీపీతో షుగర్లతో వాళ్ళు ఉన్నారయ్యా కనికరం చూపించి వారికి కూడా నీవే స్వస్థత విజయం విడుదల దయచ్చేయమని వేడుకొంచు ఈ దినం ప్రభావని బిడుదల చేసే ప్రతి ఒక్క పనులో ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని యేసు నామంలో ప్రార్థించి వినయంగా నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమేన్ ప్రైజ్ ది లాడ్ షాలోమ్